మామ మామయ్య గారు చెప్తా ఉన్నారు, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందా లేకపోతే చనిపోయిన టైంలో లేకపోతే ఎవరైనా ఆ వైల్ ఇచ్చారా, అప్పుడు ఆ అమ్మాయి ఆన్ డ్యూటీలో ఉందని కూడా చెప్తా ఉన్నారు.
అదే దీపక్ మీద పాత కేసులు కూడా ఉందట.
అదేనండి ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు ఆ అబ్బాయి గతంలో కూడా ఈ రకమైన మనస్తత్వం ఉంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు.
హెల్త్ బులెటిన్ కూడా చెప్పట్లేదు
గతంలో పాత కేసులు కూడా ఉన్నాయని కూడా చెప్తున్నారు. మరి ఇక్కడ ఏజిఎం కింద ఎట్లా పనిచేస్తున్నాడో కూడా తెలియదు.
సార్. హాస్పిటల్ నుంచి హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేయట్లేదండి.
అదేనండి ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి మొన్న తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకుని వెళ్ళాను. కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చారు, ప్రతిరోజు కూడా హెల్త్ బులెటిన్ ఇస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు అయితే మేము కనుక్కున్నది ఏంటంటే పొజిషన్ ఆ రోజు ఏదైతే ఉందో సేమ్ అదే పొజిషన్ ఉంది, కొంత హార్ట్ ఇంకా మెరుగుగా పనిచేస్తుందని చెప్తా ఉన్నారు. కానీ దాన్ని నివేదిక ఆథరైజ్డ్ సిగ్నేచర్తో తీసుకుంటాము. ప్రతిరోజు కూడా హెల్త్ బులెటిన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
తను ఏమి నార్మల్ స్టూడెంట్ కాదు. తను స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్ నుండి సిక్స్త్ ఇయర్ వరకు తను బ్రిలియంట్ అండ్ ఫస్ట్ ర్యాంకర్ కూడా. అలాంటిది ఇంకో టూ మంత్స్లో ఇంటర్న్షిప్ అయిపోయి గోల్డ్ మెడల్ తీసుకునే అమ్మాయి ఇంతలా పిరికి పని చేయ చేస్తుందని అసలు ఎవరు నమ్ముతారండి? తనంతటైతే తను తీసుకోదు. వేరే వాళ్ళు ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండొచ్చు, లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా చేసి చేసి ఉండొచ్చు.
అండ్ సిక్స్ ఇయర్స్ ఇన్ని ఇయర్స్ అయింది, తన రూమ్ లో మాకు ఒక్క పేపర్ కూడా దొరకలేదు. అంటే మాకు ఇంటర్న్షిప్ లో కేస్ షీట్స్ అనేవి ఉంటాయి, ప్రొఫైల్ ఫామ్స్, అలాంటిది ఒక్క కేస్ షీట్ కూడా దొరకలేదు తన రూమ్ లో మాకు. బుక్స్ అన్ని ఏమయ్యాయో కూడా తెలియదు అసలు.
ముగ్గురు ఆడ
ఆ డైరీలో హ్యాండ్ రైటింగ్ ఎక్కడ టాలీ చేస్తామో అని చెప్పి తన రూమ్లో ఉన్న పేపర్స్ అన్నీ కూడా మిస్ చేశారు.
ఇప్పుడు కాలేజ్ మేనేజ్మెంట్ని ఎందుకు తిట్టారమ్మా?
అంటే ఆ రోజు మేము చూస్తే తనకి సపోర్ట్గా మా కాలేజ్ నుంచి అందరూ వచ్చి తనకి సపోర్ట్ చేశారని చెప్పి హాస్పిటల్ వాళ్ళు మా మేడం చూడడానికి వస్తే ఆవిడ్ని
ర్యాలీ చేసాం కదా సార్, ట్యూస్డే ర్యాలీ.
చాలా గట్టిగా తిట్టారు,
తిట్టారు.
బ్యాడ్ వర్డ్స్ కూడా యూజ్ చేశారు అన్నారు. మా college Vikas.
మా college name Vikas pharmacy college.
ఒక స్టూడెంట్ కి అలా అయిన తర్వాత ఏ మేనేజ్మెంట్ మాత్రం సైలెంట్ గా ఉంటదండి? ఆ మాత్రం కూడా చేయకపోతే ఇంకా కాలేజ్ లో చదువుకున్నందుకు మాకు విలువ ఉండదు కదా. సో there by వాళ్ళు మాకు అండగా నిలిచారు, సపోర్ట్ చేశారు, అందులో తప్పేముంది?
Support చేయడానికి.
వాళ్ళు మా ప్రిన్సిపల్ మేడంని ఎందుకు అలా తిట్టారు?